Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో ఆకు గోరింటాకుతో మనం డిజైన్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అయితే ఈ ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల అయితే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల సమ్మర్లో అయితే మన బాడీలో ఉన్న హీట్ని అయితే తగ్గించుకోవచ్చు. ఈ ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాడీ త్వరగా చల్లబడుతుంది. అలాగే ఇందులో ఎక్కువ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల మనకి చాలా యూజ్ అయితే ఉంటాయి. ఈ ఆకు గోరింటాకుని వర్షాకాలం టైంలో పెట్టుకుంటే మనకు ఇన్ఫెక్షన్లు తగ్గిస్తుంది. అదే ఎండాకాలంలో పెట్టుకుంటేనే బాడీలో హీట్ని తగ్గిస్తుంది. ఈ విధంగా అయితే ఆకు గోరింటాకు వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ సమ్మర్లో అయితే ఈ ఆకు గోరింటాకు పెట్టుకోవడం ఇది ఒక మంచి బెనిఫిట్ అని చెప్పవచ్చు. నేనైతే ఇది నాకు నచ్చిన డిజైన్ అయితే నేను ఎటువంటి పెన్నుతో కానీ గీసుకోకుండానే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అరచేయి మొత్తం సరిపోయేలాగా నేను ఒక ఫ్లవర్ డిజైన్ అయితే గీసుకొని అరచేయి ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు ఒక ఫ్లవర్ని అయితే గీసుకొని అరచేయి మొత్తం అయితే ఫిల్ చేశాను. ఈ విధంగా అయితే ఒక ఫ్లవర్ షేప్ అయితే ఫైనల్గా అయితే వచ్చింది. ఒకసారి ఎలా ఉందో మీరే చూడండి. ఈ ఆకు గోరింటాకు పెట్టుకోవాలంటే ముందుగా మనం ఆకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఆకుతో పెట్టుకునే డిజైన్ అనేది చాలా మంచిగా వస్తుంది. నేనైతే ఈ విధంగా 4 ఫింగర్స్కి 4 క్యాప్స్ అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత పెద్ద నేలుకు కూడా క్యాప్స్ అయితే పెట్టుకున్నాను. ఇలాగా ఫింగర్స్కి గోర్లు కూడా పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు నెయిల్స్కి ఎటువంటి ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది. ఫింగర్స్కి పెట్టుకోవడం అయిపోయిన తర్వాత నేను ఆ మధ్యలో గీసుకున్న ఫ్లవర్ అయితే ఏ షేప్లో అయితే గీసుకున్నానో ఆ విధంగా క్యాప్స్ పెట్టుకున్న కింద కూడా అదే లవ్ షేప్లో అయితే నేనైతే గీసుకున్నాను. ఆ విధంగా ఆ 4 షేప్స్, ఆ లవ్ షేప్తో 4 ఫింగర్స్ పెట్టుకున్న తర్వాత ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా నేనైతే డిజైన్ కంప్లీట్ చేశాను. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you.